ఆదిత్యోర్కో రవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండః సవితా హేళి తీక్ష్ణాంశుర్మిహిరో రవిః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవక్నినయనము వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓంకారమంత్రసంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపకర్మం వందే మకారాయ నమో నమః. 2025 సంవత్సరం మే నెల. ఈ నెల మేషరాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ మేషరాశిలో ఈ నెలలో గ్రహాల మార్పులు చాలా వచ్చినాయి. ఏమిటాయంటే గురువు 14వ తారీఖు రాత్రి 10:36 వృషభ రాశి దగ్గర నుంచి మిథున రాశికి వస్తున్నాడు. చూడండి, ఈ నెల ఈ మేషరాశికి ఫలితాలు చెప్పుకుందాం. ముందు గురువు ఇప్పటిదాకా వృషభ రాశిలో ఉన్నాడు. ఆ వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు మే నెల 14వ తారీఖుకి మిథున రాశికి వస్తున్నాడు. ఈ మేషరాశికి చాలా మంచి ఫలితాలను ఇస్తాడు.
అట్లాగే ఇదే మే నెలలో ఈ గురువు ఎప్పుడు కూడా ఒక సంవత్సరం నుంచి ఒక సంవత్సరం పాటు ఒక రాశిలో ఉంటాడు. ఆయన అతిచార మీద మిథున రాశికి రావటం చాలా విశేషం. ఉచ్చకిపోతున్నాడు, చాలా మంచి చేసేవాడు. తర్వాత ఇంకోటి ఏమిటంటే రాహుకేతువులు మే నెల 18వ తారీఖు మారుతున్నాయి. ఈ మే నెల 18వ తారీఖు రోజున ఈ రాహుకేతువులు ఎక్కడికి వస్తున్నారు? మీనరాశి నుండి ఈ 18వ తారీఖు మీన రాశిలో ఉన్నటువంటి రాహువు వెనక్కి కుంభరాశికి వస్తున్నాడు. అట్లాగే కేతువు కూడా కన్యారాశిలో ఇంతవరకు సంచరిస్తున్న కేతువు మళ్ళీ సింహరాశికి వస్తున్నాడు. ఈ గురువు కానీ రాహువు కానీ శని కానీ ఈ గ్రహాలు ఎక్కువ కాలం ఒక్క రాశిలో ఉంటాయి. అటువంటి గ్రహాలు ఏమైనా సంవత్సరం పాటు ఉండే గురువు వృషభ రాశి నుంచి మిథున రాశికి వస్తున్నాడు. అట్లాగే సంవత్సరం 6 మాసాలు ఉండేటువంటి రాహువు మే నెల 18వ తారీఖు రోజున మీనం నుంచి కుంభానికి వస్తున్నాడు రాహువు, కన్య నుంచి సింహానికి వస్తున్నాడు కేతువు. కేతువు సంవత్సరం 6 మాసాలు ఉంటాడు ఇట్లా. రాహువు కూడా ఉచ్చరాశిలో ఉన్నాడు. దీనివల్ల ఏమిటి ప్రయోజనం అని ఆలోచిస్తే కొన్ని రాశులకి చాలా ఇబ్బందికరంగా ఉంటాయి, కొన్ని రాశులకి చాలా బాగా ఉధృతంగా, బాగా మంచిగా, ఎంతో పైకొచ్చేటట్టుగా, ఎప్పుడు రానటువంటి సుఖం వచ్చేటట్టుగా, ఎప్పుడు రానటువంటి ఆదాయం వచ్చేట్టుగా ఇట్లాంటి మార్పులు రాబోతున్నాయి. అయితే ఇవన్నీ ఏమిటాయంటే మనం ఏం చేయాలి? ఈ రాశులు 14వ తారీఖు, 18వ తారీఖు, 14వ తారీఖు ఏమో గురువు, 18వ తారీఖు రాహువు కేతువు మారుతున్నారు. ఈ మారిన గ్రహాలు వెంటనే ఇక మళ్ళీ మారవు.
గురువు 6 నెలల పాటు అట్లాగే ఉంటాడు. అట్లాగే రాహు కేతు కూడా సంవత్సరం 6 మాసాలు ఉంటాడు. ఎప్పుడూ కూడా ఈ గ్రహాల వల్ల గోచారం బాగా ఇబ్బందికరంగా ఉంటుంది. గోచారమే కాదు, గ్రహచారం కూడా కొన్ని రకాలుగా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఈ చెప్పింది ఇప్పుడు మేషరాశి సంగతి చెప్పాను. ఈ మేషరాశిలో గురువు రాహువు మారే విషయం చెప్పాను. దీన్ని మేషరాశి వరకు నుండి మీనరాశి వరకు మొట్టమొదటి ఇప్పుడు చెబుతున్నది వేసుకోవాలి. ఏమిటి? గురువేమో వృషభ రాశి నుంచి మిథున రాశికి 14వ తారీఖు మారుతున్నాడు. అట్లాగే రాహువు కేతువు మే నెల 18వ తారీఖుకి రాహువేమో మీనం నుంచి కుంభానికి, కేతువేమో కన్యా నుంచి సింహానికి మారటం జరుగుతుంది. దీనివల్ల రకరకాలైన సమస్యలు వస్తాయి. ఈ సమస్యలు ఒక్క రకంగా చెప్పటానికి వీలు కాదు. అందులో శనేమో 2 సంవత్సరాలు 6 మాసాలు మారే శని మొన్న 30వ తారీఖుకి మీన రాశికి వచ్చాడు. ఈ శని కూడా 2 సంవత్సరాల 6 మాసాలు మీనంలోనే ఉంటాడు. మరి జాతకాలు కూడా చాలా తారుమారుగా ఉండేటువంటి లక్షణాలు బాగా ఉన్నాయి. అందువల్ల ప్రతి వాళ్ళు కూడా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ద్వారా, పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం ద్వారా జన్మ లగ్నం వస్తుంది. ఆ జన్మలగ్నం చూపించుకోవాలి. గోచారం అంటే 25 వంతులే, జన్మ లగ్నం బట్టి వచ్చేది 75 వంతులు. ఈ రెండు కలిసి జాతకం జరుగుతుంది. ప్రధానమైన గ్రహాలు 3 కూడా మారటం చేత చాలా సమస్యలు వచ్చేట్లుగా ఉన్నాయి. దేశానికి, ప్రపంచానికి కూడా సమస్యలు, ప్రతి మానవుడికి కూడా ఎక్కువ సమస్యలు వచ్చే లక్షణం బాగా కనబడుతుంది. ఇది బాగా గుర్తించాలి. ఇది గుర్తించి ప్రతి వాళ్ళు కూడా మీ జాతకం చూపించుకోవాలి. ఎందుకంటే తారుమారైన తర్వాత ఆలోచన కాదు, ముందుగా ఆలోచించుకొని నేను చెప్పింది ప్రతి మేషరాశి దగ్గర నుంచి మీన రాశి వరకు కూడా ముందుగా ఇది కలపండి. ఈ యూట్యూబ్ వారికి ప్రత్యేకించి చెబుతున్నా, ఏ రాశికి ఆ రాశికి గురువుని గురించి కానీ, రాహుని గురించి కానీ, కేతువుని గురించి కానీ చెప్పటం ఇదే చెప్పాలి, వేరే చెప్పేది ఏమీ లేదు. కాబట్టి మరి ఈ తీసే యూట్యూబ్ వారు గురువు, శని, రాహువు, కేతువు ఈ నాలుగు గ్రహాల వల్ల రకరకాలైన సమస్యలు, రకరకాలైన బాధలు, కుటుంబ యుద్ధాలు, కుటుంబంలో సమస్యలు, భార్యాభర్తలకి, తండ్రి కొడుకులకి, తల్లి కొడుకు కూతుళ్ళకి, అత్త మామలకి, అత్త కోడళ్ళకి, దేశంలో రాజకీయ నాయకులకి, మరి అధికార పార్టీలో కూడా ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళల్లో వాళ్ళకి తేడాలు, ప్రతిపక్షం వాళ్ళు మరి అధికార పార్టీతో పేచీలు కాదండి. మన ఇండియాలోనే కేంద్రంలో రాష్ట్రంలో గొడవలే కాకుండా ఇతర దేశాల నుంచి కూడా సమస్యలు వస్తాయి. వీటన్నిటిని కూడా జాగ్రత్తగా ఆలోచించి సర్దుకోవాలి. ఎందుకంటే గ్రహస్థితి ఎట్లా ఉంది, ఎట్లా చేస్తే మనం బాగుంటాం అనే దాన్ని బాగా ఆలోచించుకొని దీన్ని జాగ్రత్త చేసుకుంటే అందరం బాగుంటాము. స్వస్తి. మరి ఇది ప్రతి రాశి కలపాలి. గుర్తుపెట్టుకుని చదువుతావా? కలుపుతారా? ఎందుకంటే గురువు శని, అర్థమైందా? రాహు కేతు. 2025 సంవత్సరం మే నెల మకర రాశి ఫలితాలు. ఈ మకర రాశికి ఏలినాటి శని చివరి భాగానికి వచ్చేసింది. ఏలినాటి శని అయిపోయింది ఈ మకర రాశి వాళ్ళకి. కానీ రాహు మాత్రం మే నెల 18వ తారీఖు మళ్ళీ కుంభరాశికి వస్తున్నాడు. తర్వాత కేతు అష్టమానికి వస్తున్నాడు. రాహుకేతువుల వల్ల మీకు బాగా ఇబ్బందులు కలుగుతాయి. శని బాగున్నాడు, శుక్రుడు బాగున్నాడు, కానీ మిగతా గ్రహాలు ఏవి కూడా బాగాలేవు. అయినా ఎప్పుడు కూడా రాత్రి తర్వాత పగలు వస్తుంది, పగలు తర్వాత రాత్రి వస్తుంది. పగలు తిరిగినట్టుగా రాత్రి తిరగలేము. రాత్రి తిరగాలంటే లైటు వెలుతురు ఇంటి వరకు కాదు, బయట కూడా వెలుతురుంటేనే తిరగలుగుతాం. అట్లాగే నిన్నటిదాకా రాత్రి టైము చాలా కష్టాన్ని చూశారు. ఇప్పుడు రాబోతుంది మంచి రోజులు. ఈ మంచిని అనుభవించాలి అంటే ఈ నెలకి ఈ రాశి బాగాలేదు కాబట్టి మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. ఎందుకంటే గ్రహాలు మారిపోతున్నాయి. 6ంటికి గురువు వస్తున్నాడు, 2ంటికి రాహు వస్తున్నాడు, 8ంటికి కేతు వస్తున్నాడు. మే నెల 14వ తారీఖు గురువు మారుతాడు. మరి మే నెల 18వ తారీఖు రాహువు కేతు మారుతారు. ఇట్లాంటి టైంలో ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. అన్నంతా కూడా ఉడికిందండి. ఆ ఉడకంగానే జాగ్రత్తగా అన్నం దింపుకుంటే పనికొస్తుంది. అర్ధగంట సేపు అన్నం ఉడికిన తర్వాత దింపాల్సిన టైం వచ్చిన తర్వాత 5 నిమిషాలు ఆపితే అన్నం మాడిపోయి కాటు కంపొచ్చి తినటానికి వీల్లేకుండా పోతుంది. ఇప్పుడు మీకున్న పరిస్థితి అది. ఈ గ్రహాల మారకం చాలా ఇబ్బందులు పెడతాయి. కాబట్టి మీ జన్మలగ్న రీత్యా మీ జాతకం చూపించుకోండి. ఈ రాశి వాళ్ళు ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి శివుడికి 11 ప్రదక్షిణాలు చేయండి. ప్రతి సోమవారం కూడా ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోండి. మరి శనివారం శనివారం కూడా శనికి అభిషేకం చేయించుకోండి. మీకు జాతకం చూపించుకోండి. జాతక రీత్యా ఎట్లా ఉందో వివరంగా తెలుసుకొని ప్రవర్తించండి. ఎందుకంటే 25 నుంచి 27వ సంవత్సరం వరకు కూడా గ్రహాలు పూర్తిగా బాగాలేవు. ఇంట్లో ఉన్న వాళ్ళని బయటకు ఈడుస్తారు, ఏమీ చేయని వాళ్ళు ఇబ్బంది పడతారు. అందువల్ల ఎటువంటి సమస్యలు రాకుండా ఉండాలంటే మీ జాతకం చూపించుకోవటం చాలా అవసరం. ఎప్పుడు కూడా ఒక మంచి విషయం చెప్తాను. ఎప్పుడు కూడా మనం తినేటప్పుడు ఎవరికైనా పెట్టాలి. అది పెట్టడం అంటే చాలామంది ఏం చేస్తున్నారు, వృద్ధాశ్రమాలకు పెడతామంటారు, అనాథ శరణాలయాలు పెడతామంటారు. అట్ట కాదండి, అనాథ శరణాలయాలు తీసుకోకుండా, వృద్ధాశ్రమాలు తీసుకోకుండా రోడ్డు మీద రాత్రిపూట పడుకొని ఉంటారు. వాళ్ళకి కప్పుకుంటానికి పక్క ఉండదు. మరి ఫుట్పాత్ల మీద పడుకొని ఉంటారు. అటువంటి వాళ్ళకి ఆహారం పెట్టండి అవసరమైనప్పుడు. మా గురువుగారు ఆయన ఉండేవాడు. కార్తీక మాసంలో విపరీతమైన చలి రోజుల్లో ఆయన టూ వీలర్ మీద వెళుతూ ఉంటే మరి ఫుట్పాత్ మీద పెద్ద ముసలాయన పక్క కూడా లేకుండా కింద పడుకున్నట్ట. అప్పుడు మా అందరికీ ఫోన్ చేశాడు. మేము ఒక సంఘంగా ఉండేవాళ్ళం. ఆయన ఫోన్ చేసి ఏమిటంటే ఇది అన్నారు. అందరం ఒక చోట చేరాం, రగ్గులు దుప్పట్లు కొన్నాం. రాత్రిపూట తిరిగి ఎవరైతే అనాథలుగా పడున్నారో వాళ్ళకి రగ్గులు దుప్పట్లు పంచిచ్చాం. అట్లాంటి మంచి పనులు చేయండి. మీకు ఏ గ్రహాలు బాగుండకపోయినా మీకు మంచి మేలు జరుగుతుంది. స్వస్తి.